అయ్యన్న పాత్రుడు రాజీనామా చేయాలి.
బాబు కొంచెం పైకి రా.
ఈరోజు హుకుంపేట మండల ప్రధాన కేంద్రంలో వివిధ ప్రజా సంఘాలు, వివిధ ప్రధాన రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో మరి ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ శాసన సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు చేసినటువంటి వ్యాఖ్యలకి ఖండిస్తూ ఈరోజు ఈ ర్యాలీ ప్రకటించడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం, చింతకాయల అయ్యన్నపాత్రుడికి ఫిఫ్త్ షెడ్యూల్ మీద పూర్తి అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. అయ్యన్న పాత్రుడు గారు, నీకు అవగాహన లేకపోతే నీవు రా, నీకు నేర్పుతాం ఫిఫ్త్ షెడ్యూల్ కోసం. అంతేగాని వన్ ఆఫ్ సెవెంటీని సవరించాలని ఆలోచన చేస్తే నీవు పుట్టగతులు ఉండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయ్యన్న పాత్రుడు గారు పన్ పదిహేడు పంతొమ్మిది వందల పదిహేడు చట్టాన్ని చదువుకో, పంతొమ్మిది వందల అరవై భూబదలాయింపు చట్టం చదువుకో, పంతొమ్మిది వందల డెబ్బై చట్టాన్ని చదువుకో, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది భూబదలాయింపు చట్టాన్ని చదువు. దండకారణ్య ప్రాంతంలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని ఇక్కడ ఉన్నటువంటి దండకారణ్య ప్రాంతాన్ని అంతా కూడా సర్వ అధికారాలు ఆదివాసులకి గిరిజనులకే ఉండాలని ఫిఫ్త్ షెడ్యూల్ రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్లో రాయడం జరిగింది. నువ్వు క్షుణ్ణంగా రాజ్యాంగాన్ని చదివి నువ్వు మాట్లాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నువ్వు చేసినటువంటి వాక్యాలు అది తప్పు, తప్పకుండా నీ వెనకకి తీసుకోకపోతే దండకారణ్య ప్రాంతం యొక్క ఆగ్రహానికి నీ గురి కాక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. కావున ఈ మరి నీవు నీ మాటల్ని వెనకకి తీసుకొని మరి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఆదివాసుల చట్టాల మీద మరి పటిష్టంగా అమలు చేసేటటువంటి చర్యలు కూడా తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వము వెంటనే అయ్యన్న పాత్రుడికి ఆ మరి ఏదైతే సభ సభాపతి పదవి నుండి తప్పించాలని కూడా ఆదివాసీ ప్రజానీకం తరఫున డిమాండ్ చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
అయ్యన్న పాత్రుడు రాజీనామా చేయాలి. అయ్యన్న పాత్రుడు రాజీనామా చేయాలి.
Thank you.